నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్ ఎస్టేట్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ఈరోజు అందమైన అపార్ట్మెంట్లో ఫ్లాటు మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ అండి తూర్పు ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ కట్టి 8 ఇయర్స్ అవుతుందండి. మనకి స్క్వేర్ యార్డ్స్ అంటే 1435 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఈ ఫ్లాట్లో 3 బెడ్రూమ్లు, ఒక డైనింగు, ఒక హాలు, అలాగే పెద్ద వంటగది ఉన్నాయండి. మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అలాగే కార్ పార్కింగ్ ఉందండి మనకి. ఒకసారి మనం వీడియో రూపంలో కూడా చూద్దామండి. మన ఛానల్లో మొదటిసారి చూస్తే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది హాల్ అండి. హాల్ సైజు మీకు 10 x 12 అండి. హాల్ చాలా పెద్ద హాల్ వచ్చింది, చూసారు కదా. ఇదిగో సోఫాలు 2, దివాన్ సెట్టు ఉంది. వంటగది అండి, ఓపెన్ కిచెన్ టైప్ వచ్చింది ఇది వంటగది. వంటగది 10 x 8 size ఉందండి వంటగది. అన్నిటికీ కబోర్డ్స్ కట్టించి ఉన్నాయండి. పైన కూడా చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయన్నమాట. ఇది డైనింగ్ అనమాట అండి. మీకు డైనింగ్ వచ్చి 14 10 అండి. అంటే నేను కొలత చెప్తున్నాను అనమాట. 14 10 ఉందండి ఇక్కడ. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. 10 x 9 ఉందండి. ఇది 10 x 9. ఈ గదిలో కూడా మనకి కబోర్డ్స్ కట్టించి ఉన్నాయండి. కింద టైల్స్ వేసి ఉన్నాయి. ఇది కామన్ బాత్రూమ్ అనమాట అండి. అంటే బెడ్రూమ్ బయట ఉంది, ఇది ఒక బాత్రూమ్ పెద్దది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సీలింగ్ కూడా అంతా బాగుంది. ఇది సెకండ్ బెడ్రూము 10 x 14 అండి. చాలా పెద్ద బెడ్రూమ్ అండి ఇది. 10 x 14 అండి. ఇక్కడ మొక్కలు గార్డెన్ ఏరియా లాగా ఉంది. కొంచెం గాలి వెలుతురు అయితే బాగా వస్తుందండి గదుల్లోకి.
మీకు థర్డ్ బెడ్రూమ్ చూపిస్తాను. ఈ థర్డ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. చాలా పెద్ద బెడ్రూమ్ అండి. ఇది 16 10 ఉందండి సైజు. రూమ్ సైజు 16 16 ఇంటూ 10 అడుగులు ఉందండి, పెద్ద సైజు. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. అయితే అపార్ట్మెంట్లో నీట్గా ఉందండి. కబోర్డ్స్ అన్నిటికి కట్టించి ఉంది. తూర్పు ఫేసింగ్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఓనర్ గారు చెప్తున్న రేటు 55 లక్షలు చెప్తున్నారండి. మనకి 8 ఇయర్స్ అయిందండి ఈ అపార్ట్మెంట్ కట్టి. ఇది bhimavaram 2 town అడ్డవంతెన దగ్గర, అంటే వంశీకృష్ణ నగర్లో ఈ అపార్ట్మెంటు ఉందండి. ఈ ఫ్లాటు 5th ఫ్లోర్లో ఉందండి. పైన పెంట్ హౌస్ 4 ఉన్నాయన్నమాట. అంటే ఈ 5th floor పైన మనకి స్లాబ్ పైన 4 పెంట్ హౌస్లు ఉన్నాయండి. మనకి 5th ఫ్లోర్లో ఇది ఉందన్నమాట. అయితే ఈ అపార్ట్మెంట్కి వాటర్ కానీ అన్నీ కారు పార్కింగ్ కానీ అన్ని సదుపాయాలు ఉన్నాయన్నమాట అండి. మీకు అపార్ట్మెంటు తీసుకునే ఉద్దేశం ఉంటే ఫ్లాటు మనం సంప్రదించండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఓనర్ గారు 55 లక్షలు చెప్తున్నారు, కావాలంటే మనం మాట్లాడుకోవచ్చు. చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే. Triple bedroom flat with cupboards కట్టించున్నాయండి. మీకు లోన్ కూడా మనకి 40 ల్యాక్స్ వరకు లోన్ వస్తుందండి. అపార్ట్మెంట్లో ఫ్లాట్ మీకు IT returns ఉంటే 40 ల్యాక్స్ వరకు లోన్ ఇస్తారండి. ఇదండి మనకి 53 గజాలు రిజిస్ట్రేషన్లో ఉంటుందండి. మనకి స్వేర్ యార్డ్స్ అయితే 1435 అండి, 1435 అండి. ఈ అపార్ట్మెంట్ చాలా పెద్దదండి. ఒక 40 ఫ్లాట్లు ఉంటాయండి. పెద్ద అపార్ట్మెంటు, కార్ పార్కింగ్ కూడా అన్నీ బాగుంటాయండి. మీకు మెయిన్ రోడ్డు అంటే జువ్వలపాలెం రోడ్డు ఉంటుంది కదా, అడ్డంతుని కాడ, అక్కడ చాలా దగ్గరలో ఉందండి. మనకి రోడ్డు మీదకి వచ్చేవచ్చు, ఒక దగ్గరగా ఉంది. అపార్ట్మెంట్ కట్టి అయితే 8 ఇయర్స్ అయిందండి. నేను మళ్ళీ చెప్పిందే చెప్తున్నానండి, సాదత్వం కదా. ఇంకేమన్నా మర్చిపోతే కామెంట్ చేయండి, చెప్తాను. ఓకేనా? అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ నేను తీసుకొస్తాను. అది ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే బోలు మంది చూసేస్తున్నారు మన ఛానల్లో. మనం ఎంత కష్టపడేది ఎందుకండి, మీరు ఎంకరేజ్ చేయాలి కదా మనల్ని. మీ నుంచి మేము కోరుకునేది ఏంటి, మీకు భీమవరంలో మంచి ఇల్లు కానీ స్థలం కానీ కొనిపెట్టాలని మనం ఇది స్టార్ట్ చేసాం. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా నేను వారం కూడా తీసుకొస్తాను మీకు. అదే మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నెల కూడా తీసుకొస్తాను, నా పని నేను చూసుకుంటానండి. ఓకేనా? ఓకే అండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.